హలో అండి, welcome back to our channel. Cake చేయాలంటే కౌంటర్ టాప్ అంతా మెస్సీగా అవుతుంది, తోమడానికి చాలా గిన్నెలు పడతాయనే బాధ లేకుండా జస్ట్ ఒక మిక్సీ జార్ ఇంకా బేక్ చేసుకోవడానికి ఒక బౌల్ ఉంటే చాలు, ఈ కేక్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఈరోజు చాక్లెట్ ఫ్లేవర్ కేక్ చేశాను. ఈ కేక్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు షుగర్, అంటే సిక్స్టీ ఎంఎల్ కప్పుతో ఫుల్ ఫుల్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. అలాగే థర్టీ ఎంఎల్ రిఫైన్డ్ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. దీన్నంతా ఇప్పుడు ఒక నిమిషం పాటు మిక్సీ చేసుకోవాలి. అంటే షుగర్ అంతా కరిగిపోయి అంతా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. వన్ వన్ అండ్ హాఫ్ మినిట్కి చూడండి బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక జల్లి పెట్టుకొని దీంట్లో హాఫ్ కప్ మైదా వేస్తున్నాను. అంటే one twenty five M L cup అండి ఇది. దీంతో ఇట్లా లె లెవెల్గా మైదా తీసుకొని అందులో నుండి ఒక వన్ టేబుల్ స్పూన్ మైదా తీస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ మైదా తీసాను కదా, ఇప్పుడు అదే one tablespoon cocoa powder వేసుకుంటున్నాను. ఇది చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి కోకో పౌడర్ వేస్తున్నాను. అలాగే half teaspoon baking powder, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా జల్లించుకోవాలి. వేరే గిన్నె ఏది వాడకుండా నేను డైరెక్ట్ మిక్సీ జార్లోనే ఇవన్నీ జల్లించుకుంటున్నాను. ఇవన్నీ జల్లించాక ఇప్పుడు దీంట్లో half teaspoon chalk chocolate flavour essence వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా స్పాచులాతో మనం మిక్సీ జార్లో కలుపుకోవచ్చు. లేదు ఇబ్బందిగా ఉంది అనుకుంటే మూత పెట్టి ఒక ten to fifteen seconds mix mixie పట్టుకోవాలి. మరి ఎక్కువగా మిక్సీ తిప్పొద్దండి, జస్ట్ ఇవన్నీ కలిసేలా, అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్కి బాగా అన్నీ మిక్స్ అయిపోతాయి. చూడండి బాగా అన్నీ కలిసిపోయాయి. ముందుగానే బేకింగ్ ట్రేకి గ్రీస్ చేసి పెట్టుకోవాలి. నేను ఆయిల్తో గ్రీస్ చేసి మైదా చల్లి పెట్టాను. బటర్ పేపర్ లేకున్నా పర్లేదు, ఆయిల్ రాసి మైదా చల్లి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసిన బ్యాటర్ అంతా వేసుకోవాలి. మైక్రోవేవ్లో బేక్ చేసుకునే వాళ్ళైతే ముందుగానే వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర మైక్రోవేవ్ని ప్రీ హీట్ చేసుకోవాలి. గిన్నెలో బేక్ చేసుకోవాలనుకున్నా కానీ ఐదు నిమిషాల ముందే గిన్నెను స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి చాకో చిప్స్ కానీ ఆల్మండ్ ఫ్లేక్స్ కానీ వేసుకోవచ్చు. నేను చాక్లెట్ గ్రేట్ చేసిన చాక్లెట్ వేస్తున్నాను. ప్రీ హీటెడ్ అవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర eighteen to twenty minutes bake చేసుకుంటే చూడండి కేక్ చక్కగా బేక్ అయిపోయింది. గిన్నెలో బేక్ చేసుకునే వాళ్ళు, స్టవ్ పైన బేక్ చేసుకునే వాళ్ళైతే twenty to twenty five minutes bake చేసుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో. కేక్ బేక్ అయిన వెంటనే డిమౌల్డ్ చేయకుండా ఇలా క్లాత్ కప్పి కేక్ కాస్త చల్లగా అయ్యాక మనం నైఫ్తో ఎడ్జెస్ లూజ్ చేసుకుంటే డిమౌల్డ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. కేక్ ముక్కలు అవ్వకుండా బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. తర్వాత దీన్ని డిమౌల్డ్ చేస్తున్నాను.
ఇలా డిమోల్డ్ చేయడం వల్ల చక్కగా వస్తుంది. చూడండి, బటర్ పేపర్ వేయకున్నా కానీ మన కేక్ టిన్కి ఏమాత్రం అంటుకోకుండా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవడమే. మీకు చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే కోకో పౌడర్ వేసాను కదా, వన్ టేబుల్ స్పూన్ మైదా తీసి అలా మైదా తీయకుండా అలాగే ఉంచి కోకో పౌడర్ స్కిప్ చేసి వెనీలా ఫ్లేవర్ కేక్ కూడా చేసుకోవచ్చు. చూసారుగా ఎంతో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కేక్ని ఎలా చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.